ఉంది. ఈడ కళ్ళు ముయ్యంగానే యేసయ్య వల్ల కళ్ళు తెరుస్తా. నా భక్తి నాకు ధైర్యం పుట్టిస్తుంది. నీ భక్తి నీకు ధైర్యం పుట్టియదా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టియదా? నీ గుండెకు గ్యారెంటీ ఉందా? నీ గుండెకు గ్యారెంటీ ఉందా? అన్నిటికీ గ్యారెంటీ ఉంది. గుండు సూదికి గ్యారెంటీ ఉంది, మనిషి గుండెకు గ్యారెంటీ లేదు. ఒకసారి మచిలీపట్నంలో మీటింగ్ ఉంది. ఒక 7-8 సంవత్సరాల క్రితం జరిగిన విషయం చెప్తున్నా. మచిలీపట్నంలో మీటింగ్ ఉంది. 10-12 గంటలకు బస్ స్టాండ్లోకి వచ్చిన. 10-12 గంటలకు బస్సులు ఏం లేవు. ఎట్టాన విజయవాడ నాకు పటాన్చెరులో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్కి అందుకోవాలి కాబట్టి ఆ మచిలీపట్నం చివరస్తకు వచ్చి ఆ మధ్యరాత్రి 10-11 గంటల రాత్రి ఒక కంకర్లా రాపిన. ఆ కంకర్లారోడు ఫుల్లుగా తాగిండు, పీకల కాడికి తాగిండు. తాగి వాడు అంటుండు, ఎడికి పోలే, ఎడికి పోలే. ఆ నాలుక తిరుగుతలేదు. నేను అన్న విజయవాడ బెంజ్ సర్కిల్ పోవాలన్నా, పొద్దుగాల మీటింగ్స్ ఉందన్న, బస్సులు ఏం లేవని దండం పెడతా కొంచెం ఎక్కించుకో అని లారోని బతిలాడినా. ఆ లారోడు అన్నాడు, ఎక్కు, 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 ఎక్కు. ఈ లారోడు ఎక్కమన్నాడు కానీ, లారోడు ఎక్కమన్నాడు కానీ నేను లారీ ఎక్కితే నేను ఈ విజయవాడ దాకా పోయేదాకా నాకు నమ్మకం తక్కువ. ఈ లారీ ఎక్కమన్నాడు కానీ నేను లారీ ఎక్కితే నేను విజయవాడకు పోయేదాకా నాకు నమ్మకం తక్కువ. ఎందుకంటే వాని నాలుక తిరుగుతలేదు. ఎక్కకపోతేనేమో పరిచర్య అయిపోతుంది, ఎక్కితేనేమో బతుకుతానని నమ్మకం నాకు లేదు. అరికత్తిలో పోగలాగా అయిపోయినా. ఓ మాట లారెక్కినా, ఓ మాట లారెక్కినా, ప్రభువా నేను లారెక్కుతున్నా, నేను లారెక్కుతున్నా, నేను బతికితే నీకు లాభం, నేను చస్తే నాకు లాభం. అంతేనండి. బతికితేనో 4 రోజులు ఇంకా 4 రోజులు నాలుగు ప్రాంతాలకు వెళ్తా, నాలుగు పాటలు పాడతా, నలుగురు రక్షింపబడతారు, అది నీకు లాభం. నేను చస్తే నిమ్మలంగా నీ దగ్గర ఉంటా, ఏ బాధ ఉండదు. కొంతమంది అనుకుంటారు ఎక్కువ బతికితే ఎక్కువ సుఖపడచ్చు అనుకుంటారు. కాదు కాదు, ఈ భూమి మీద ఎంత ఎక్కువ బతికితే అంత కష్టపడాలి. అట్లని ఉరిపెట్టుకొని చచ్చేవు, అట్లని మందు తాగి చచ్చేవు. ఈ ప్రభు కోసం, ప్రభు మహిమార్థం, ప్రభు కోసం బ్రతకాలంటే ఎంత తక్కువ బతికితే అంత మేలు. సాక్ష్యం పడగొట్టుకొని ఎన్ని రోజులు బ్రతికినా అది వేస్ట్ జీవితం. కొంతమంది అనుకుంటారు ఎక్కువ బతికితే ఎక్కువ సుఖపడచ్చు అనుకుంటారు. కొంతమంది పండు ముసలోళ్ళు 60, 70, 80 సంవత్సరాలు ఉంటారు. వయసు అయిపోతుంది, మంచం మీద పడుతుంది, వయసు అయిపోతుంది. కొడుకు కోడలు ఎత్తిపోసి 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 చేసి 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 కష్టపడతారు. ఆ మంచం మీద ఉన్న ముసలి ఏం ప్రార్థన చేసుకోవాలి? అయ్యా నా టైం అయిపోయింది ప్రభా, నన్ను తీసుకో ప్రభా, నీ దగ్గరకు వస్తా, నా టైం అయిపోయింది అయ్యా, బ్రతికిన కాడికి చాలు ప్రభా, ఎక్కువ రోజులు బ్రతికిన 80 సంవత్సరాలు బ్రతికిన ప్రభా, ఇక చాలయ్యా, నీ మహిమలకు వస్తాయ్యా, నీ దగ్గరకు వస్తాయ్యా. ఈ ప్రార్థన చేయదు మంచం మీద ఉన్న ముసలిది. ఏ ప్రార్థన చేస్తుంది? నేను సెంచర్ కొడతా, ఏం కొడతా? నేను సెంచరీ కొడతా, నేను సెంచరీ కొడతా. ఈ ప్రార్థన న్యాయమైన ప్రార్థన మీరు చెప్పండి. ఈ ప్రార్థన న్యాయమైన ప్రార్థన? ఇక్కడ నిమ్మలమా, అక్కడ నిమ్మలమా? చెప్పండి అమ్మా. అక్కడ అత్త బాధ ఉండదు, అత్త బాధ ఉండదు, అప్పుల బాధలు ఉండవు, రోగాల బాధ ఉండదు, రోజు వండుకోవాలి తినాలా పండుకోవాలనే బాధ ఉండదు, చర్చికోవాలనే బాధ ఉండదు. ఈ మాట లారెక్కిన ప్రభువా, నేను బతికితే నీకు లాభం, నేను చస్తే నాకు లాభం, సచ్చినా సరే బతికినా సరే ఏమనగా లారెక్కిన ఈ లారోడు తాగిన మత్తులో 80-90 స్పీడ్లో తీసుకుపోయి రోడ్డు పక్కకు ఆగి ఉన్న ఓ గడ్డి ట్రాక్టర్ గడ్డితో నింపబడింది. ఈ గడ్డి కనిపిస్తున్న ట్రాక్టర్ కనిపిస్తలేదు. 80-90 స్పీడ్లో తీసుకుపోయి రోడ్డు పక్కకు ఆగి ఉన్న గడ్డి ట్రాక్టర్కు గిబూలమని గుద్దిండు. గుద్దితే డ్రైవర్ కాళ్ళు రెండు ఇరిగిపోయినాయి. ఆ గాజు పెంకలు వచ్చి డ్రైవర్ ముఖానికి దాకితే డ్రైవర్ ముఖమంతా రక్తసిక్తమైపోయింది. కానీ నాకొక్క గాజు పెంక గీసుకపోలే, ఒక్క రక్తపు చుక్కెళ్ళలే. ఎందుకు? ఏసయ్యకు నాతో పని ఉంది, ఏసయ్యకు నాతో పని. మొన్ననే చచ్చిపోయేటోని నేను, మొన్ననే నెల క్రితం చచ్చిపోయేటోని. ఎందుకంటే ఇక్కడ అనకాపల్లిలో మీటింగ్ ఉంది, వైజాగ్ దగ్గర అనకాపల్లిలో మీటింగ్ ఉంది. 1 తారీఖు అనకాపల్లిలో మీటింగు, 2 తారీఖు ఏమో రాజమండ్రిలో మీటింగు, 3, 4 కన్నగిరిలో మీటింగు. అట్లా కంటిన్యూగా నెల మొత్తం మీటింగ్స్ ఉన్నాయి. ఆడ అనకాపల్లిలో మీటింగ్ ముగించుకొని రాజమండ్రి వచ్చి అక్కడ రంపచోడవరం అని మీటింగ్లో పోయినా. 2 తారీఖు మీటింగ్ ఘనంగా జరిగింది. 500-600 మంది వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ కన్నీళ్ళు విడిచారు. తెల్ల తెల్లవారుజామున పాస్టర్ గారిని లేపిన, ఆ పాస్టర్ పేరు రాజు. అయ్యా నన్ను తీసుకుపోయి కొంచెం రంపచోడవరం బస్ స్టాండ్లో వదిలిపెట్టని ఆ పాస్టర్ గారు చెప్పిన. ఆ పాస్టర్ గారు ఆ నిద్రమత్తులో ఎట్లా తీసుకుపోయిండో ఏమో, తీసుకుపోయి అడవిలో ఎత్తేసిండు నన్ను. ఓ అడవిలో పడేసిండు. ఈ నెత్తికి ఆరు కుట్లు పడ్డాయి, చేతికి మూడు కుట్లు పడ్డాయి. నన్ను అదే 4 గంటల రాత్రి తీసుకుపోయి ఇంట్లో పెట్టి ఆర్ఎంపీ డాక్టర్తో వైద్యం చేపించి సాయంత్రం 6 గంటల దాకా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళలే. నేను స్పృహ కోల్పోయినా. అదే ఆర్ఎంపీ డాక్టర్ పరీక్ష వైద్యం చేస్తా ఉండు, దగ్గర స్పృహ కోల్పోయింది. ఎవరో రాజమండ్రికి ఫోన్ చేస్తే ప్రసాద్ పాస్టర్ ఎప్పుడు మీటింగ్లకు వెళ్తా, ఆయన కారు మీద తీసుకుపోయి ఆ గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ చేరిక చేస్తే రెండు నాలుగైదు గ్లూకోజ్లు ఎక్కినాక నాకు స్పృహ వచ్చింది. స్పృహ వస్తే మావిడికి ఫోన్ చేసినా, నాకు ఇట్లా దెబ్బ తగిలింది, నేను హాస్పిటల్లో ఉన్నా, నన్ను ఇద్దరు నడిపించకపోతుండ్రు, నేను స్పృహ కోల్పోయినా అంటే హాస్పిటల్ నుంచి మరి హైదరాబాద్ నుంచి మరి అన్న విజయ్ అన్న కారు తీసుకొని ఆ రాజమండ్రికి వచ్చి, రాజమండ్రిలో తీసుకొచ్చి, రాజమండ్రి నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి, హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్లో 4 రోజులు ఉన్న 1,20,000 అయినాయండి. 1,20,000 అయినాయి. వాళ్ళు దోసుకోండ్రు, మామూలు దోసుకోలేదండి. నేను ఆ రోజే చచ్చిపోయేటాన్ని. దేవుడు మళ్ళా నన్ను బతికించిండంటే దేవునికి నాతో పని ఉందా లేదా? అక్క, అన్న, నువ్వు ఇంకా బతుకున్నావంటే దేవునికి నీతో పని ఉంది. కరోనా టైంలో ఉన్నోడు చచ్చిండు, లేనోడు చచ్చిండు. అకాలపు కాయలు రాలినట్టుగా, ఆకులు రాలినట్టుగా, పిట్టలు రాలినట్టుగా రాలిపోయిండ్రు. అక్క, ఇంకా నువ్వు బతికున్నావంటే దేవునితో నీతో పని ఉంది. ఉంది కాబట్టి నువ్వు సజీవ లెక్కలో ఉంచినావు. ఉంది కాబట్టి నన్ను దేవుడు మళ్ళా బతికించిండు. ఇప్పటికి మూడు సార్లు చచ్చిపోయేటోని నేను. మూడు సార్లు పానగండం నుంచి నన్ను తప్పించి సజీవ లెక్కలో ఉంచిండు. ఎందుకు? నీ బిడ్డ మారకపోతే నీ బిడ్డను రక్షణలో నడిపించాలని, నీ అత్త మారకపోతే నీ అత్తను రక్షణలో నడిపించాలని, నీ మామ మారకపోతే నీ మామ రక్షణలో నడిపించాలని, నీ భర్త మారకపోతే నీ భర్త రక్షణలో నడిపించాలని, నీ వంశం మారకపోతే, నీ రక్త సంబంధులు మారకపోతే నీ రక్త సంబంధుల కోసం ఉపాసం ఉండి ప్రార్థన చేయాలని, నా రక్త సంబంధుల కోసం, నా రక్త సంబంధులు మారాలని, నా వంశం మారాలని 21 రోజు ఉపాసం చేసిన నేను. 21 రోజు ఉపాసం చేసిన. నువ్వెన్ని రోజులు ఉపాసం చేసినావు? 21 రోజు ఉపాసం చేసిన. కొంతమంది రక్షణలకు వస్తా ఉండ్రు. నా రక్త సంబంధం ఏమో రక్తం ఉండాలి, నేనేం పరలోకంలో ఉంటా. నీ స్నేహితులేమో నరకంలో ఉంటాడు, నువ్వేం పరలోకంలో ఉంటావా? ఎంత అన్యాయం అండి. నువ్వేం పరలోకంలో ఉంటావు, నీ భర్త నరకంలో ఉండాలా? నువ్వేం పరలోకంలో ఉంటావు, నీ బిడ్డ నరకంలో ఉండాలా? అక్క, నీతో పనుంది, నీతో పనుంది లేదా? ఇక్కడ సంపాదించుకోలేదా? సంపాదించుకున్నావా చెప్పండి అమ్మా. నేను గుంజుకపోనమ్మా. ఇక్కడ సంపాదించుకున్నావా లేదా చెప్పండి సార్, కొంచెం బొగ్గులేయండి. Thank you తల్లి. ఈ మందకి ఏమైంది? మా మంద నోరు లిప్పుతలేదు. ఇక్కడ సంపాదించుకున్నావా లేదా? టీవీ ఉందా లేదా? ఓ ఫ్రిడ్జ్ ఉందా లేదా? ఓ మంచం ఉందా లేదా? ఓ బెడ్ ఉందా లేదా? కిరాయిదో సొంతమైన ఇల్లు ఉందా లేదా? ఓ బైక్ ఉందా లేదా? చెవుకో ముక్కో బంగారం ఉందా లేదా? బ్యాంకులో ఇంత బ్యాలెన్స్ ఉందా లేదా? మరి ఇక్కడ అన్ని ఉన్నాయి. టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఉండటానికి ఇల్లు ఉంది, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది, చెవులకింత బంగారం ఉంది, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది. పరలోక బ్యాంకులో ఏమన్నా ఉందా? ఈ ఒడ్డుకేసుకున్నావు, ఆ ఒడ్డుకి ఏమన్నా ఉందా? ఏ ఒడ్డుకు? అంత మొత్తం ఎప్పుడు ఈ ఒడ్డుకే వేసుకోవాలి, మొత్తం వెనకకే వేసుకోవాలి. దానియేలు గారు ఏ ఒడ్డుకేసుకుంటుండు? ఈ మీటింగులు పెట్టి ఏ ఒడ్డుకేసుకుంటుండు?